హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ అందరికీ ఉపయోగపడే మంచి రెమెడీ లాంటి రెసిపీ అనమాట అండి. డెఫినెట్గా అందరూ కూడా ట్రై చేయండి. రైనీ సీజన్లో కానీ వింటర్ సీజన్లో కానీ ఇలా ఎర్లీ మార్నింగ్ సూప్ లాగా తాగాలన్నమాట. ఇది వరినూక వాముతో చేసిన జావండి. ఇలా జావ రూపంలో తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. జలుబు, దగ్గు ఉన్నా కూడా తగ్గుతుందనమాట. అలాగే షుగర్ని కూడా నియంత్రణిస్తుందండి. ఎవరికైనా సరే పెద్దవాళ్ళకి కీళ్ళ నొప్పులు ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి, డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అలాగే చూడండి వామిటింగ్స్ ప్రాబ్లం ఉంటుంది కదా, వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా చేసుకుని కొద్దిగా వేడిగా తాగాలన్నమాట అండి. జావ రూపంలో తాగాలన్నమాట. చాలా బాగా పనిచేస్తుందండి. అన్నిటికి కూడా చాలా మంచిదన్నమాట అండి. పిల్లలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ముందుగా నేను ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు ఇలా తీసుకోవాలండి. మీ పులుపుని తగ్గట్టు తీసుకోండి. అలాగే వాము ఇలా తీసుకున్నాను ఒక స్పూను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు తీసుకున్నాను. వెల్లుల్లి ముక్కలు ఇలా తీసుకున్నానండి. అలాగే నేను టీ గ్లాస్తో కొంచెం వెళ్తుండేలాగా నేను రవ్వ తీసుకున్నాను అనమాట. వరినూకండి ఇది. వరినూకని ముందుగా కళాయిలోని ఇలా మనం ఒక్కసారి కొద్దిగా వేపుకోవాలన్నమాట అండి. టేస్ట్ బాగుంటుంది అనమాట ఇలా వేపుకోవటం వల్ల. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి. చూడండి ఇలా అనమాట వేగిపోయింది. తీసేసి నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే కళాయిలోనే ఆయిల్ వేసేసి వెల్లుల్లి ముక్కలు వేసేసానండి. ఇది వేగుతుండగానే పోపులన్నీ కూడా వేసేసుకోవాలి. పోపులు కూడా వేసానండి. ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను అనమాట. అది కూడా వేగిపోయిందండి. ఇప్పుడు వాము వేసేసుకోవాలి. వాము పెద్దవాళ్ళకి చేసేటట్టయితే ఇలా వేసేసుకోవచ్చండి. అదే చిన్నపిల్లలు తినరు అనుకుంటే వాళ్ళకి ఒక్కసారి వాము వేపేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పోపు కూడా వేగిపోయిందండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను, కరివేపాకు కూడాను, అలాగే సాల్ట్ కూడా యాడ్ చేస్తానండి. ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు నేను నూక ఏ గ్లాస్తో తీసుకున్నానో ఆ గ్లాస్తో 6 గ్లాసులు వాటర్ వేసానండి. వాటర్ వేసిన తర్వాత వాటర్ కూడా మరిగిపోయింది. వేయించి పెట్టుకున్న నూక కూడా వేసేసుకున్నాను. ఇది ఒక్క ఉడుకు ఉడికే వరకు మనం ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు పసుపు అనేది యాడ్ చేశానండి. మూత పెట్టుకొని ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత పులుపు యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా ఉడికింది కదా. ఇప్పుడు మనం పులుపు అనేది యాడ్ చేసుకోవాలి. మీరు పులుపుని బట్టి చూసుకోండి, ఎక్కువ తినగలిగితే వేసుకోండి. నేను లైట్గానే వేసుకున్నాను అనమాట. పులుపు వేసుకున్నాక మూత పెట్టి కొంచెం మరగనివ్వాలండి. అంతే, మరిగిపోయిందండి. రెడీ టు సర్వ్ అనమాట. పులుపు అవాయిడ్ చేసే వాళ్ళు అంటే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు పులుపు తక్కువనే వేసుకొని చేసుకోవాలన్నమాట. ఇంకా వాటర్లా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చండి. నాకు ఇలా సరిపోతుంది కాబట్టి ఇలా చేసుకున్నాను అనమాట. లాస్ట్లో నూక ఉడికిందో లేదో కూడా చూసుకొని మనం స్టవ్ కట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఉడికిపోయిందండి. అంతేనండి, రెడీ టు సర్వ్.
టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. జలుబు దగ్గు ఉన్నా కూడా ఈ సీజన్లో బాగా పనిచేస్తుందండి. అందరూ కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీకు తెలిసే ఉంటుంది, ఒక్కసారి నేను ఇలా చేసి చూపించాను అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. పిల్లలకైతే వాము పొడితో చేయండి, వాళ్ళు అవాయిడ్ చేయరండి. డెఫినెట్గా వాళ్ళకు కూడా నచ్చుతుంది. చేసి ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.